జనగామ జిల్లా బచ్చన్నపేట మండలంలోని ఇరవై ఆరు గ్రామ పంచాయతీలలో ప్రభుత్వం చేపట్టిన సమగ్ర సర్వేను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని బచ్చన్నపేట తహసీల్దార్ ఎన్టీ ప్రకాష్ రావు అన్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం చేపట్టిన సమగ్ర ఇంటింటి సర్వేను ప్రజలు వినియోగించుకోవాలని, మొత్తం ఏడు బృందాలు పనిచేస్తున్నాయని అధికారులకు వివరాలు తెలిపి సహకరించాలని కోరారు.
ప్రభుత్వం జనవరి ఇరవై ఆరున ప్రారంభించబోయే నాలుగు ప్రోగ్రామ్స్ విషయం మీద, నాలుగు ప్రోగ్రామ్స్ అనగా రైతు భరోసా, ఇందిరమ్మ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఈ నాలుగిటి స్కీమ్స్ మీద, ప్రోగ్రామ్స్ మీద మండలంలో సెవెన్ టీమ్స్ తోటి వెరిఫికేషన్ జరగటం జరుగుతుంది. గతంలో వీళ్ళు కొంతమంది అప్లికేషన్ పెట్టుకున్నటువంటి వాళ్ళకి సంబంధించిన వాటిని వెరిఫికేషన్ చేయటం జరుగుతుంది. ఈ వెరిఫికేషన్ అనేది జనవరి పదహారు నుంచి, అనగా ఈ రోజు నుంచి ఇరవయో తారీఖు వరకు వెరిఫికేషన్ జరిగింది. ఇరవై ఒకటో తారీఖు జనవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు బచ్చన్నపేట మండలంలో గ్రామ సభలు నిర్వహించడం జరుగుతుంది. ఈ వెరిఫికేషన్లో వచ్చినటువంటి వివరాలు మొత్తం కూడా గ్రామ సభలో పెట్టి గ్రామ సభ ఆమోదం తెలిపిన తర్వాత వీటిని ఈ వివరాలు మొత్తం కూడా పై అధికారుల దృష్టికి తీసుకొని వెళ్ళటం జరిగింది. పై అధికారులు ఉన్నటువంటి పై అధికారులు వారికి ఉన్నటువంటి ఆదేశాల మేరకు ఈ ప్రోగ్రామ్స్ లాంచ్ చేసుకోవడానికి వారు ప్లాన్ చేస్తున్నారని చెప్పేసి భావిస్తున్నాం. కాబట్టి రైతులు, ప్రజలు ఈ మీ వెరిఫికేషన్ అప్పుడు కానీ గ్రామ సభలో కానీ సహకరించవలసిగా కోరుతున్నాం. రెండోది ఏంటని చెప్పేసి అంటే, ఇంకా ఎవరైనా ఒక రేషన్ కార్డ్స్ కానీ ఇంక ఇతరత్ర కానీ అప్లికేషన్లో ఒకవేళ వచ్చినా రాకపోయినా సరే ఇది నిరంతర ప్రక్రియ కాబట్టి ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మళ్ళీ కొత్తగా కూడా దరఖాస్తు పెట్టుకోవచ్చు. Thank you అండి.